మహబూబ్ నగర్ జిల్లా వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల గ్రామంలో జరిగిన గిరిజల పైన దాడి పయ చేసి గత ఎనిమిది మాసాలుగా అనేక పోరాటాలు చేస్తున్న అనేక ధర్నాలు నిర్వహిస్తున్న చెవికెక్కని తలకెక్కని రేవంత్ రెడ్డి పూర్తైన భూములను గుంజుకునే విధానం పైన ఆయన అన్న తిరుపతి రెడ్డి బెదిరిస్తున్న తీరు కాంగ్రెస్ గుండాలు గిరిజనుల భూములని ఆక్రమించుకునే తీరుకు నిరసనగా పోరాటానికి సిద్ధమవుతున్నారు దాంట్లో భాగంగానే గిరిజన భూములని అక్రమంగా గుంజుకున్న వారిపైన గుంజుకోవడానికి ప్రయత్నం చేసిన వారిపైన అక్రమ కేసులను బలాయించి జైలుకు పంపించిన ఎమర్జెన్సీ పద్ధతులు వివరిస్తున్న వివరిస్తున్నది తీర్పు వ్యతిరేకంగా గిరిజన జిల్లా అయిన మహబూబాబా జిల్లాలో ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నాడు ఉదయం పది గంటలకి మహబూబాబా తహసీల్దార్ కార్యాలయం ముందు భారీ ఎత్తున భారీ ఎత్తున ఈ యొక్క మహాధర్నా కార్యక్రమం ఉంది వేలాదిగా గిరిజనులు రైతు బీడలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు దీనికి ముఖ్యమతి ముఖ్య అతిథిగా మా గౌరవ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు వస్తున్నారు వారు ముఖ్య అతిథిగా వస్తూ అదే రకంగా ఈ జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ముఖ్య నేతలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు తంబో తండో కొత్తగా పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా తరలి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వమే ఇస్తానన్నా ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు వంద రోజులు అమలు పరుస్తానన్నా అమలుని ఇవాళ అమలు పరుస్త తీరుకు నిరసనగా ప్రజలందరూ కూడా ఐక్యం కావాలి నిరసన తెలియజేయాలి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన తీవ్రమైన ఒత్తిడిని తీసుకురావాలి మన అసంతృప్తిని తెలియజేయాలి గిరిజల పైన దరిగిన దాడిని తీవ్రంగా ఖండించడానికి ఒక పెద్ద సంకేతం ఈ ప్రభుత్వానికి అందించే విధంగా ఈ మా ధర్నాన్ని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం